ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య గత తొమ్మిది రోజులుగా యుద్ధం జరుగుతోంది. ఇక ఈ రెండు దేశాల మధ్య భీకర పోరు రోజు రోజుకు ముదురుతోంది. ఇక కనీవిని ఎరగని విధంగా ఉధృతమవుతోంది. దాడులు ప్రతిదాడులతో అక్కడి నగరాలన్నీ కూడా అట్టుడికిపోతున్నాయి. ఇప్పుడు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. ఇరాన్ అణు వ్యవస్థపై ఇజ్రాయెల్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇక ఈ సందర్భంలో అమెరికా కలగజేసుకుంది. ఇరాన్ పై విరుచుకుపడింది. ఇజ్రాయెల్ కు మద్దతుగా ఇరాన్ పై ఫైట్ జెట్టర్లతో దాడి చేసింది. ఆ దేశంలోని మూడు అణు కేంద్రాలను ధ్వంసం చేసింది. ఇక పశ్చిమాసియాలో శాంతి నెలకొల్పాల్సిన బాధ్యత ఇరాన్దేనన్న అమెరికా శాంతి కోసం ఇరాన్ కృషి చేయకపోతే మరిన్ని దాడులు చేస్తామని హెచ్చరించింది. ఇరాన్ అణు సామర్థ్యాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో అమెరికా ఈ దాడులు చేపట్టింది. ఈ విషయాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump స్వయంగా వెల్లడించారు. ఇక తన అధికారిక ట్రూత్ సోషల్ పై దీనికి సంబంధించిన సమాచారాన్ని పోస్ట్ చేశారు. ఈ మిషన్ విజయవంతంగా పూర్తయినట్లు ప్రకటించారు. పూర్తి పేలుడుతో ఇరాన్ అణు కేంద్రాలపై తాము దాడులు చేశామని స్పష్టం చేశారు. ఫోర్డో, నాటాన్స్, ఇస్ఫహాన్లలో అత్యంత శక్తివంతమైన బాంబులను అమెరికా ప్రయోగించింది. టూ బీ టూ బాంబర్ క్రాఫ్ట్లను ఉపయోగించి దాడులు చేసింది. ఈ తరహా వార్ ఎయిర్ క్రాఫ్ట్లను అమెరికా ఉపయోగించడం ఇదే మొదటిసారి. ఇక ముప్పై వేల పౌండ్ల బంకర్ బస్టర్ బాంబులతో కూడినటువంటి అమెరికన్ స్టెల్త్ బాంబర్లు అణు కేంద్రాలను ధ్వంసం చేశాయి. ఇరాన్లోని మూడు అణు స్థావరాలపై దాడి చేశామని అగ్రరాజ్యం అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ Trump ప్రకటించారు. భారీ బాంబులతో ఫోర్డో, నతాన్స్, ఇస్ఫహాన్ అణు కేంద్రాలను ధ్వంసం చేసినట్లు పేర్కొన్నారు. ఇరాన్ గగనతలంపై నుంచే ఈ దాడులు చేసినట్లు వెల్లడించారు. ఇరాన్ అణు కేంద్రాలపై అమెరికా సాగించిన వైమానిక దాడులు విజయవంతమయ్యాయని తెలిపారు. దాడుల అనంతరం తమ వై విమానాలు సురక్షితంగా వెనక్కి వచ్చాయన్న ఆయన అమెరికా సైన్యం చూపిన ప్రతిభను అభినందించారు. ప్రపంచంలో మరే సైన్యానికి ఇది సాధ్యం కాదని కితాబిచ్చారు. ఇప్పుడిక శాంతికి సమయమని అభివర్ణించారు డొనాల్డ్ Trump. ఇక మరింత సమాచారం అందించేందుకు మా ఢిల్లీ ప్రతినిధి అశోక్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. అశోక్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సో ఇరాన్ యుద్ధాల మధ్య యుద్ధం తారాస్థాయికి చేరింది. ఆ అమెరికా రంగంలోకి దిగింది. బాంబాలతో ఇరాన్ పై విరుచుకుపడింది. సో అణు కేంద్రాలపై భారీ దాడులకు పాల్పడింది. ఈ విషయాన్ని అమెరికా అధ్యక్షుడు Trump స్వయంగా ప్రకటించారు. తాజాగా ఈ యుద్ధంలో యుద్ధంపై ఐక్యరాజ్య సమితి కూడా స్పందించి ఈ మేరకు ఐక్యరాజ్య సెక్రటరీ జనరల్ గుటెరస్ ప్రకటన విడుదల చేశారు. ఇరాన్ పై అమెరికా దాడులు చేయడం ఆందోళనకు గురి చేసింది. ఈ దాడి అంతర్జాతీయ శాంతి భద్రతకు పెనుముప్పుగా ఉన్నట్లు ఆయన వ్యాఖ్యలు చేశారు. సో మరోపక్క Trump America ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. సందర్భంగా ఇరాన్ కు వార్నింగ్ ఇచ్చారు. ఇరాన్ పై చేసిన దాడులు విజయవంతమయ్యాయి. యుద్ధానికి ముగింపు పలకాల్సిన పరిస్థితి ఇరాన్ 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 కి వచ్చింది. కీలకమైన అణుస్థావరాలపై ధ్వంసం చేశాం. దాని అణు అణు సామర్థ్యాన్ని నాశనం చేయడమే మా లక్ష్యం. ప్రపంచం ఎదుర్కొంటున్న అణుముప్పును ఆపడమే మా లక్ష్యం. పశ్చిమాసియా దేశాలను ఇరాన్ భయపడుతోంది. ఇప్పుడు ఆ ప్రాంతంలో శాంతి నెలకొల్పాలని బాధ్యత మాదేనంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ ఇంకా కొన్ని లక్ష్యాలు మిగిలే ఉన్నాయి. టెహ్రాన్ శాంతిని నెలకొల్పాలని ఆయన సూచించారు. సో మొత్తం ఇజ్రాయెల్ లోని దాదాపు మూడు అణుస్థావరాలపై దాడులు పాల్పడినట్టు తెలుస్తోంది. ఇంకా ఇరాన్ అధికారికంగా ధృవీంచ ధృవీకరించలేదు. కేవలం Trump మాత్రమే వ్యాఖ్యలు చేశారు. సో ఇప్పుడు అమెరికా రంగంలోకి దిగడంతో ఇప్పుడు ప్రపంచ దేశాలంతా ఇరాన్, అమెరికా, ఇజ్రాయెల్ వైపు చూస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి కూడా జోక్యం చేసుకుంది. మరి చూడాలి ఈ యుద్ధం ఎటువైపు దారి తీస్తుందో, ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా అనేది మాత్రమే అందరిలో ఒక ప్రశ్నగా ఉంది. గత కొన్ని రోజులుగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం నడుస్తా ఉంది. ఇజ్రాయెల్ మొదటగా ఇరాన్ పై దాడి చేసింది, తర్వాత ఇరాన్ కూడా ఇజ్రాయెల్ పై దాడి చేసింది. సో ఇప్పుడు అమెరికా ఎంట్రీ అవడంతో మరి ఎలా ఈ యుద్ధం టర్న్ తీసుకుంటుందో వేచి చూడాల్సిన అంశం.
Thank you for the updates, Ashok.